ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి 14 మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 16వ వచనం. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. వ్యాఖ్యానాంశం ప్రత్యేకమైన ప్రేమ. వ్యాఖ్యానాంశం ప్రత్యేకమైన ప్రేమ. వ్యాఖ్యానం: ఇప్పటికే ఈ లోకము నుండి నిష్క్రమించిన పరిశుద్ధులు ఇంకా పూర్తి ఆశీర్వాదం పొందలేదు, గాని వారు మనకంటే ముందుగా వెళ్ళిపోయారు. విశ్వాసుల స్థితి మరణం ద్వారా మారిపోదు. ఇక్కడ ఉన్నప్పుడు వారు వేచి ఉన్నారు. ఇప్పుడు శరీరాన్ని విడిచిన వీరు ఆ స్థితిలోనే ప్రభుతో మహిమలో ఉండి ఇంకనూ వేచి ఉన్నారు. స్టెఫెను విషయం చూస్తే మరణించిన అతని ఆత్మను ప్రభు నేరుగా తన యొద్దకు చేర్చుకున్నట్లు గమనిస్తాం. అలాగే యేసునందు మరణించిన మన ప్రియులంతా అదే స్థితిని అనుభవించుచున్నారు. మన ప్రియులు ఈ లోకమును విడిచి వెళ్ళినప్పుడు వారి వియోగంతో మన హృదయాలు దుఃఖించుచుండగా ఇట్టి తలంపులు మన హృదయాలకు ఆదరణనిస్తాయి. మరణం ఒక చేదైన అనుభవం. మనం అంతవరకు వేసుకున్న ప్రణాళికలన్నిటినీ వమ్ము చేసి, సహజమైన ప్రేమలన్నీ చిన్నాభిన్నం చేసి మనలను కృంగదీస్తుంది. అయితే ఈ పరిశుద్ధులు ఈ లోకమును విడిచి ప్రభు సన్నిధికి చేరకపోతే వారు పొందలేని లోతైన సత్యం మరొకటి ఉంది. ఏమంటే, మరణం వారిని తీసుకెళ్ళినప్పుడు ప్రభు ఆదరణలో వారు అనుభూతి చెందుతారు. ప్రభువు తన ప్రజలను తన వద్దకు చేర్చుకోవటానికి తానే స్వయంగా వస్తాడు. ప్రభు తన వారిని తీసుకుపోవటానికి తానే స్వయంగా దిగిరావటంలో చెప్పలేనంత మాధుర్యం ఉంది. సమాధి నుండి తిరిగి లేచిన యేసు క్రీస్తునందుండి మృతి పొందిన వారితో తనను తాను ఏకం చేసుకుంటున్నాడు. మనుష్య కుమారుడైన మన ప్రభు తాను ఇదివరకు దేవుని కుమారునిగా మహిమలోని తన స్థానము నుండి లేచి వస్తాడు. ఆ మహిమ అంతా ఇప్పుడు ఆయనలో కప్పబడి ఉంది, కానీ త్వరలో వెల్లడి కాబోతుంది. ప్రభువు తానే ఆర్భాటంతో దిగి వస్తాడు. తన వారి శరీరములో మంటిలో ఉన్న లేక ఈ లోకములో సజీవముగా ఉన్న ఎంతో ఆశ్చర్యాన్ని కలిగించే ఆయన స్వీయ స్వరాన్ని వారంతా వింటారు. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేస్తారు. మొదట అనే ఈ పదాన్ని విస్మరించటానికి నేను ఎంత మాత్రం ఇష్టపడను. ఎందుకంటే ఇది నేను ఎల్లప్పుడూ ప్రభువులో గమనించే మాట. ఎందుకంటే ఎక్కడ బలహీనత కనిపిస్తుందో అక్కడ ఆయన ప్రేమ ప్రత్యేకంగా విస్తరిస్తుంది.
ప్రత్యేకమైన ఆ ప్రేమ నాకు కావాలి. నా బలహీనతలో నా హృదయం దానిని కోరుకుంటుంది. ఆ ప్రేమ నా ప్రభు యొక్క స్వభావం. ఆయన స్వభావములో నుండి ఆ ప్రేమ ధారాళంగా ప్రవహిస్తుంది. సహోదరుడు జి. వి. విగ్రామ్ శుభములతో వందనాలు.